విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన మోడుకో విశాఖపట్నంలో ఓపెన్ హౌస్ ఇన్స్టా విల్లా ప్రారంభం. తొంభై రోజుల్లోనే అవుట్ హౌస్లు మరియు ఫామ్ హౌస్ల నిర్మాణం. మీరు ఎప్పుడైనా మీ స్వంత అవుట్ హౌస్ లేదా ఫామ్ హౌస్ ని సొంతం చేసుకోవాలని కలలు కన్నారా? ఇప్పుడు మీ కలను కేవలం తొంభై రోజుల్లోనే వైజాగ్ నగరంలో సాకారం చేయడానికి మోడుకో సంస్థ ముందుకు వచ్చింది. ప్రముఖ మాడ్యులర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ మోడుకో వైజాగ్లో అవుట్ హౌస్లు మరియు ఫామ్ హౌస్ల కోసం త్వరిత మరియు స్థిరమైన పరిష్కారాలను అందించడం ద్వారా నిర్మాణాన్ని విప్లవాత్మకంగా మార్చనుంది. ప్రఖ్యాత మాడ్యులర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రాండ్ మోడుకో విశాఖపట్నంలోని సాగర్ నగర్ చిత్రలహరి స్టూడియోలో తన సంచలనాత్మక ఓపెన్ హౌస్ ఇన్స్టా విల్లాను ఆవిష్కరించింది. ఈ మోడల్ విల్లా వైజాగ్లోని నిర్మాణ పరిశ్రమను మార్చడానికి సిద్ధంగా ఉన్న మోడుకో మొట్టమొదటి ఆధునిక నిర్మాణంగా ఉండబోతుంది. లాంచ్ ఈవెంట్ సందర్భంగా మోడుకో సీఈఓ నైతిక్ లఖానీ మాట్లాడుతూ, మా ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల ద్వారా మోడుకో మూడు వందల నుండి నాలుగు వందల మాడ్యులర్ విల్లాలను వైజాగ్లో తయారు చేయడానికి హోటల్ కంపెనీలు మరియు బిల్డర్లతో కలిసి పనిచేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. వేగవంతమైన మరియు స్థిరమైన నిర్మాణాన్ని అందించనున్నాం. వైజాగ్లో మాడ్యులర్ యూనిట్లకు పెరుగుతున్న డిమాండ్ను తీర్చడానికి మోడుకో దాని తయారీ సౌకర్యాన్ని విస్తరించడంలో యుఎస్డి వన్ పాయింట్ టూ మిలియన్ల అదనపు పెట్టుబడితో గణనీయంగా పెట్టుబడి పెడుతుంది. ఈ ప్రారంభ వేడుకకు వైజాగ్ అసోసియేట్ పార్ట్నర్స్ అజయ్ మంచుకొండ, జనేష్ షా, ఆర్త్ ఎన్విరోటెక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సూరజ్ చంద్ర త్రిపాఠి మరియు మోడుకో సేల్స్ డైరెక్టర్ ప్రజ్ఞ కృష్ణ పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగులో స్థాపించబడిన మోడ్కో పర్యావరణ స్థిరత్వానికి స్థిరమైన నిబద్ధతను కొనసాగిస్తూనే నిర్మాణాన్ని విప్లవాత్మకంగా మార్చే దృక్పథాన్ని స్థిరంగా కొనసాగిస్తోంది. వైజాగ్ నివాసితులు నగరంలోని మోడుకో యొక్క సిద్ధంగా ఉన్న షో హౌస్ ని సందర్శించడం ద్వారా ఇంజనీరింగ్ మరియు ఇన్నోవేషన్ల నైపుణ్యాన్ని ప్రత్యక్షంగా చూడవచ్చు. మీ స్వంత అవుట్ హౌస్ లేదా ఫామ్ హౌస్ ను కలిగి ఉండాలని మీ కలను నిజం చేసుకోవడానికి మోడుకోతో సైన్ అప్ చేసి వారి అసోసియేట్ భాగస్వామ్యంతో కనెక్ట్ అవ్వండి. కేవలం తొంభై రోజుల్లోనే వేగం, స్థిరత్వం మరియు కలలను నివాసయోగ్యమైన ప్రదేశాలుగా మార్చే కంపెనీతో నిర్మాణ భవిష్యత్తును అనుభవించండి.
మా పార్ట్నర్ జానేష్ అండి. మేము ఇద్దరు వైజాగ్లో ఈ బ్రాండ్ తీసుకున్నాం. ఇక్కడ మెయిన్ ఓనర్ అండి నైతిక్, సూరత్లో ఉంటారు. మేము ఈ సో ఈ బ్రాండ్ ఏంటంటే చేసేది మాడ్యులర్ కన్స్ట్రక్షన్ అండి. సో దానికి సంబంధించి బ్రాండ్ పేరు మోడ్యుకో. సో ఫస్ట్ టైం మేము ఇక్కడ ఆంధ్రాలో ఫ్రాంచైజ్ తీసుకున్నాం. అండ్ ఇదేంటంటే అండి, మనం రెగ్యులర్గా మీరు చూసేది వైజాగ్లో కానీ ఏ ఊర్లో చూసేది మీరు మాడ్యులర్ కిచెన్స్ కానీ మాడ్యులర్ షెడ్స్ అంటే పీఈపీ స్ట్రక్చర్లు కానీ అలాంటివన్నీ చూసుంటారు. ఇదేంటంటే ఫస్ట్ టైం అలాంటివి కాకుండా మొత్తం ఇల్లు కట్టేదండి. అంటే మీకు మొత్తం ఇంకా కంప్లీట్ వాల్స్ నుంచి ఇంటర్ ఇంటర్ ఫ్లోరింగ్ కానీ, టైల్స్ కానీ, శానిటరీ వేర్ కానీ మొత్తం అన్నీ మనకి ప్యానల్స్ ప్యానల్స్ రెడీ అయ్యి ఫ్యాక్టరీలో ఇక్కడికి వస్తాయి. మనం ఓన్లీ అసెంబ్లింగ్ చేస్తాం ఇక్కడ. సో మనం ఏ బిల్డింగ్ అయినా ఒక వన్ ఇయర్ పట్టిందంటే ఇది మనం సగం టైంలో చేసేయగలం. అది మెయిన్ అడ్వాంటేజ్ అండి. సో ఫస్ట్ టైం మన ఆంధ్రాలో ఇది రిలీజ్ చేస్తున్నాము. సో ఇది ఆల్రెడీ మన చాలా దేశాల్లో కూడా ఉంది. ఈ ఈ బ్రాండ్ చాలా ఆల్మోస్ట్ ఒక ఐదు దేశాల్లో ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయి దీనికి. అదే మా ఐడియా. బీచ్ హౌస్ కానీ, ఒక ఫార్మ్ హౌస్ కానీ, విల్లా కానీ, ఒక రిసార్ట్ కానీ కట్టాలంటే ఇది రెగ్యులర్ టైం కన్నా సగం టైంలో మనం ఫినిష్ చేయొచ్చండి. అది మా మెయిన్ కాన్సెప్ట్. ఇంకొకటి ఏంటంటే మన రెగ్యులర్ కన్స్ట్రక్షన్ ఏంటంటే క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది మనం ఇక్కడ ten years anti crack warranty ఇస్తామండి. అంటే మన రెగ్యులర్ కన్స్ట్రక్షన్ కన్నా ఇంకా స్ట్రాంగర్, ఇది ఇంకా బలంగా ఉంటుంది. మనకి ఎక్కడ ఇష్యూలు అనేవి ఉండవు. వాటర్ వాటర్ లీకేజ్ కానీ, మీకు హీట్ ఎక్కువ రావడం కానీ అవేం ఉండవు. మన బయట టెంపరేచర్ కన్నా లోపల కనీసం ఆరు నుంచి ఏడు డిగ్రీల వరకు తక్కువ ఉంటుంది లోపల. మన ఇన్సులేషన్ మెటీరియల్స్ కానీ కెమికల్స్ అన్నీ వాడతాం. ఈ అడ్వాంటేజెస్ వల్ల ఈ మోడల్ కన్స్ట్రక్షన్ అనేది రెగ్యులర్ కన్స్ట్రక్షన్ కన్నా బెటర్ కన్స్ట్రక్షన్ అనేది. అది మా టార్గెట్.
దీంట్లో మెయిన్ ఏంటంటే the time, అంటే మనం ఎంత టైంలో ఇది కట్టేసి ఇవ్వగలుగుతున్నాం అనేది ఒక కాన్సెప్ట్ అండి. అంటే చాలామంది ఏంటంటే ఒక మెయిన్ హౌస్ కట్టిన తర్వాత సెకండ్ గెట్ అవే హోమ్స్ కానీ విల్లా హౌసెస్ కానీ అది కట్టడానికి వాళ్ళ దగ్గర ఫండ్స్ ఉంటుంది, ల్యాండ్స్ ఉంటుంది, కానీ ఏంటంటే వాళ్ళ దగ్గర టైం అనేది ఉండదు. సో ఆ టైం అనేది మేము మీకు ఏంటంటే ఇప్పుడు మనం ఒక విల్లా కట్టుతున్నాం చూద్దాం ఆలోచిస్తున్నాం అనుకోండి, మనం ఏంటంటే డైలీ సైట్ విజిట్కి వెళ్ళాలి, డైలీ వెళ్ళి మనం వర్క్ ప్రోగ్రెస్ చూసుకోవాలి. సో ఇక్కడ మీకు ఆ ఛాలెంజెస్ ఉండవు, ఎందుకంటే ఇదంతా కన్స్ట్రక్షన్ అంటే డిజైన్ స్టేజ్, మెటీరియల్ సెలెక్షన్స్ ఇవన్నీ ఇనిషియల్ స్టేజ్లోనే అయిపోతుంది. అవన్నీ ఒకసారి లాక్ అయిన తర్వాత ఫ్యాక్టరీలో అంతా రెడీ అయ్యి ఇక్కడ సైట్కి వచ్చేసి ఓన్లీ ఇన్స్టాలేషన్ ఒకటే జరుగుతుంది. సో ఆ టైం అనేది మీకు చాలా బాగా సేవ్ అయిపోతుంది అనమాట.
అంటే ఇన్స్టలేషన్ ఎన్ని డేస్ పట్టొచ్చు సార్?
సో ఇప్పుడు ఇది మనం సివిల్ వర్క్ వచ్చేసరికి సెవెన్ డేస్లో మొత్తం మనం ఇక్కడ సైట్లో ఇన్స్టాల్ చేసాం. అండ్ ఇంక్లూ ఇంటీరియర్స్ అండ్ వేరే ఫినిషింగ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ టూ వీక్స్ పడింది. సో టోటల్ ఇన్స్టాలేషన్ త్రీ వీక్స్లో అయిపోయింది ఆన్ సైట్కి వచ్చిన మెటీరియల్ వచ్చిన తర్వాత.
అంటే ఇది ఫ్యాక్టరీ నుంచి తయారయ్యి ఇక్కడికి వచ్చేటప్పటికి వన్ మంత్ పడుతుంది. మొత్తం అంతా కలిపి వన్ మంత్ ప్రాసెస్.
ఫ్యాక్టరీలో తయారు చేయడానికి త్రీ మంత్స్ పడుతుందండి, అండ్ ఇక్కడ ఒక త్రీ వీక్స్ పడుతుంది. So total say about three to four మంత్స్లో మొత్తం ఒక ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ villa మీకు కట్టేసి ఇవ్వగలుగుతాం. అండ్ ఇది మీరు సపోజ్ ఇప్పుడు కొన్ని మనం ఇప్పుడు మనకి అరకు సపోజ్ ఆ సైడ్లో ఎవరైనా టూరిజం డెవలప్మెంట్కి కానీ చిన్న చిన్న విల్లాస్ కానీ అవన్నీ కట్టాలనుకోండి, వాళ్ళు ఒకేసారి మనకి టెన్ యూనిట్స్ ఫిఫ్టీన్ యూనిట్స్ చేసేవాళ్ళు అనుకోండి, మనం ఒక యూనిట్కి త్రీ మంత్స్ తీసుకున్నాం అంటే అదే సేమ్ టైంలోనే మనం ఫోర్ మంత్స్లో టెన్ యూనిట్స్ చేసి వాళ్ళకి ఇవ్వగలుగుతాం. సో ఆ మల్టిప్లికేషన్ అనేది దీంట్లో ఈజీ అయిపోతుందండి. So that is the best part.
Then uh, safety, then it is the uh, sustainability, and uh, uh, and then next comes cost. So when you are taking into consideration all these things, And uh, prefab has got much more higher marks than your conventional. We are not doing anything other than what is being done in construction. It is exactly the same thing, but it is done at factory level. Imagine you are doing a twenty story or ten story building, and you are uh, doing at a level of so much of height, and all the work in factory is done at, at ground level. So the safety factors, and you, you uh, put lot of work at the ground level, in the factory level. At site, the work is less, so safety comes into picture. So human, human, uh, what do you call, uh, intervention. Intervention is not there. So you get good quality of the thing, and with good quality comes less maintenance. So when you are looking for a prefab construction, you have to also see that what is the maintainability of the building.
Thing about uh, our Moduco modular product is that we can give you the benefit of time versus cost and quality. So we don't have a restriction of the size of the product, whether it is a toilet pod or whether it's a twenty-two story building, we will be able to cover everything. Whether you want to make a house on the beach side or the hillside, we will be able to make it. So, uh, we don't have issues of transportation. We don't have issues of inventory. You have got materials on site and somebody stole it or it rusted, or we are not facing challenges of strikes or weather conditions. So by overcoming all this, we can also give you guarantee warranties on the building, whether it's just a bathroom or a house, or it's a multi-storied building, whether it's a factory or a getaway resort, we will be able to cater to the needs. So that's what I have to.